దా విజయ్ దా.
విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు విజయదశమి సందర్భంగా ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయంగా ఉన్నటువంటి రాజమండ్రి కార్యాలయంలో అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ప్రధానంగా ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ఉప ముఖ్యమంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి కార్యక్రమాల తాలూకా విజయాలు వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా అందరి మనసుల్లోకి ప్రత్యేకమైన స్థానాన్ని పొందినటువంటి సందర్భంలో, ముఖ్యంగా ఆయన చేపట్టినటువంటి శాఖలు పంచాయతీరాజ్ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, పర్యావరణం కానివ్వండి, అదేవిధంగా జల్ జీవన్ మిషన్ సంబంధించిన కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ కూడా రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలుగా యావత్ భారతదేశాన్ని ఆకర్షిస్తున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా దేశంలో ఎక్కడా జరగని విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటిలో కూడా ఒకేసారి గ్రామ సభలు నిర్వహించి, గ్రామ సభల్లో ఆయా గ్రామాలకు కావాల్సిన కార్యక్రమాలని స్థానిక ప్రజలే నిర్ణయించుకుని, ఆ కార్యక్రమాలని అధికారులు, ప్రజాప్రతినిధులు కలిసి వాటి పరిష్కారం, అదేవిధంగా అమలు రెండూ కూడా చేసే విధంగా ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మొట్టమొదటి నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి కూటమి ప్రభుత్వం ఒక అత్యద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తాం. ఒక పక్కన గ్రేట్ విజనరీగా పేరు పొందినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మరో పక్కన పేదవాడి కంట కన్నీరు తుడవడమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీరిద్దరికీ పైన ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పూర్తి సహకారం అందిస్తున్నటువంటి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఈ ముగ్గురి యొక్క కలయికలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక 5 సంవత్సరాల పాటు ఏదైతే ఇబ్బందులు పడిందో వాటిని అధిగమించి మళ్ళీ పేద ప్రజలకు సంబంధించిన అన్ని కార్యక్రమాల్ని చేపడుతున్నటువంటి సందర్భంలో, అదేవిధంగా సూపర్ 6 ఏదైతే ప్రకటించారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేసి సూపర్ 6 అంటే సూపర్ డూపర్ హిట్ అనే విధంగా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఇవాళ అత్యద్భుతంగా ప్రజల మధ్యకి వెళ్తా ఉంది.
కేంద్రంలో జిఎస్టీ తగ్గించడం కానివ్వండి, రాష్ట్రంలో ఉన్నటువంటి ధరలు తగ్గించేటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇతరత్ర పేద ప్రజల కోసం పెన్షన్లు, అన్నదాత సుఖీభవ లాంటి కార్యక్రమాలు కానివ్వండి, ఈ మధ్యనే ప్రారంభించినటువంటి స్త్రీ శక్తి అనేటువంటి కార్యక్రమం ద్వారా పేద మహిళలకి ఉచితంగా బస్సు సౌకర్యం ఇచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి, ఇలా చెప్పుకుంటూ వెళితే అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలని 15 నెలల కాలంలోనే అత్యంత సమర్థవంతంగా అమలు చేసినటువంటి ఈ కూటమి ప్రభుత్వం జరుపుకుంటున్నటువంటి నిజమైన విజయదశమి ఈ రోజు అనేటువంటి మాటని సందర్భంగా నేను మనవి చేస్తూ, అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల ద్వారా మరింత ముందుకు వెళ్తాం. రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ముందుకు వెళ్ళడానికి జన సైనికులు, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ, వీర మహిళలు అందరూ కూడా సిద్ధంగా ఉన్నాం అనేటువంటి మాటని మరొక మారి తెలియజేసుకుంటూ, జనసేన పార్టీ రోజు రోజుకి బలపడుతున్నటువంటి ఒక అద్భుతమైన రాజకీయ పక్షంగా ఉండి దేశంలోనే ఉత్తమమైనటువంటి రాజకీయ పక్షంగా ముందుకు వెళ్తున్న సందర్భంలో నిజమైన దసరాని ఈ రోజు జరుపుకుంటున్నాం అనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు ఉభయ గోదావరి జిల్లా కార్యాలయంలో జనసేన కార్యాలయం రాజమండ్రిలో పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు, తుమ్మల బాబు గారు, అలాగే రాజమండ్రి సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముత్తుల సత్యనారాయణ గారు, ఉభయ గోదావరి జిల్లా నుంచి వచ్చిన జన సైనికులు, వీర మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ విజయదశమి సందర్భంగా మొన్న వైజాగ్లో జరిగిన కార్యక్రమం ప్రకారం కష్టపడ్డ ఏ కార్యకర్త కూడా ఆయన మోసిన జెండా వృధా అవ్వకూడదు. వాళ్ళందరినీ కూడా పార్టీ వాళ్ళందరినీ గురించి విని వాళ్ళకి తగిన పదవులు కానివ్వండి, వెళ్ళే సంక్షేమం కార్యకర్తల ద్వారా వెళ్ళటం, అలాగే జరిగే అభివృద్ధి కార్యకర్తల ద్వారా చేరటం, జరగటం, ఇవన్నిటిని కష్టపడ్డ ప్రతి కార్యకర్తని పార్టీ గుర్తించే విధంగా సార్ వైజాగ్ సభని జరపడం జరిగింది. దాని ప్రకారమే రాజమండ్రిలో కూడా ఇక్కడి నుంచి ఈ పార్టీ ఆఫీస్లో ప్రతి ఒక్క కార్యకర్త వచ్చేలాగా, వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసేలాగా, ఇలాగా దుర్గేష్ గారు కానివ్వండి, లేకపోతే మనోహర్ గారు కానివ్వండి, లేకపోతే సార్ వచ్చినా సరే బీసీబీ చైర్మన్ గారు కానివ్వండి, లేకపోతే నేను కానివ్వండి, ఎవరైనా సరే వచ్చి వెళ్తా ప్రతి మంత్లీ ఒక 2-3 సార్లు ఇక్కడ వస్తాం. ఇక్కడ వచ్చిన కార్యకర్తలను కలవటం, వాళ్ళు ఏమనుకుంటున్నారో అది పార్టీకి చేరజేయడంతో పాటు రాష్ట్రంలో జరిగిన అభివృద్ధిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రతి కార్యక్రమాన్ని ఇందాక మంత్రి దుర్గేష్ గారు చెప్పారు. అలాగే దుర్గేష్ గారు కూడా పర్యాటక శాఖకి ఎంత డిఫరెన్స్ తీసుకొచ్చారన్నది మనందరికీ తెలిసిందే. క్యారవాన్ టూరిజం కానివ్వండి, ఇంటర్నేషనల్ హోటల్స్ ని తీసుకురావడం కానివ్వండి, మన ఆంధ్రప్రదేశ్ ని గ్లోబల్ గా తీసుకెళ్లి షోకేస్ చేయడం కానివ్వండి, ఇవన్నిటిని కూడా మా సార్ బాధ్యత ఇచ్చిన మా అందరం కూడా సార్ వెంటే నడుస్తూ సార్ ఒక ఆలోచనని ముందుకు తీసుకెళ్తూ ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నేతృత్వంలో మేము అందరూ కూడా కష్టపడి చేస్తూ, అలాగే కష్టపడే ఏ కార్యకర్త కూడా ఇబ్బంది పడకుండా తగిన పదవులు దక్కేలాగా పార్టీ గుర్తిస్తుందని చెప్తూ పార్టీ కార్యక్రమాలను కూడా అందరూ కలిసిమెలిసి కూటమి నిబద్ధతలతో చేసుకునేలాగా ఈ రోజు ఇక్కడ ఈ కాకినాడ రాజమండ్రి ఆఫీస్లో దసరా వేడుకలు అలాగే గాంధీ జయంతి కూడా జరుపుకోవడం జరిగింది. సో ఇందులో పాల్గొన్న అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
రాష్ట్ర ప్రజలకు, మా జనసేన నాయకులకు, జన సైనికులకు, వీర మహిళలకు విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు ఎంత ఆనందంగా, ఎంత ఉత్సాహంగా విజయదశమి జరుపుకుంటున్నామంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం. గత ప్రభుత్వం ఒక అరాచకాలన్నీ అమ్మవారు అణిచివేసి ఈరోజు నూతన ఉత్సాహం శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ చంద్రబాబు నాయుడు గారు ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ సుఖ సంతోషాలతో ఉన్నందుకు, అంతేకాకుండా ప్రపంచ రాజకీయవేత్తల్లో అత్యధిక ప్రజాదరణ కలిగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు. వాళ్ళిద్దరే ప్రపంచ రాజకీయ అత్యధిక ఆదరణ కలిగిన నాయకులు. అటువంటి నాయకుడి నాయకత్వంలో మేమందరం పనిచేయడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఆయన ఏమి లక్ష్యంతో రాజకీయ జీవితంలో అడుగుపెట్టారో, ఆయన ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో ఆ లక్ష్యాన్ని ఏ విధంగా అధిగమిస్తున్నారో మీరు అందరూ చూస్తున్నారు. ఆయన తీసుకున్న శాఖలు కానీ, ఆయన దగ్గరికి వచ్చిన సమస్యలు కానీ ఏ విధంగా ఆయన పరిష్కరిస్తూ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఏ విధంగా పాటుపడుతున్నారో మీరందరూ చూస్తున్నారు. అదే విధంగా ఆయన యొక్క కృషి వల్ల ఆయనతో పాటు రాష్ట్రంలో జనసేన పార్టీ కూడా అత్యధిక ప్రజాదరణ పొందుతూ ఉంది. ఈ విధంగా కారకులైన మా అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి జనసేన పార్టీ రాజమండ్రి సిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
దగ్గర నుండి కూడా మన అత్తి సత్యనారాయణ గారు అనుశ్రీ అనే ముద్దుగా పిలుచుకునే వీరు మొట్టమొదటి నుంచి జనసేన పార్టీకి ఒక కుడి భుజంలా పనిచేస్తూ పార్టీ అభివృద్ధి కోసం, అదేవిధంగా జన సైనికుల సంక్షేమం కోసం జన సైనికులకి తోడుగా ఉంటూ రాజమండ్రి నగరంలో ముందు నుంచి పార్టీని నడిపిస్తున్నారు. వారు భుజస్కంధాలపై జనసేన పార్టీని వేసుకోవడమే కాకుండా 2019లో కూడా పోటీ కూడా చేసి ఆ రోజున ఏ విధమైనటువంటి గాలులు వేసినప్పుడు కూడా మంచి ఓట్లు కూడా వేశారు వారికి. ఈ మధ్య కొన్ని అపోహలలో కొంతమంది ఇబ్బంది పెట్టడం వల్ల కొన్ని ఇబ్బందులు అయితే జరిగినాయి. ఏదైనా ఆ యొక్క అనుశ్రీ గారి నీతి, నిజాయితీ, పార్టీ పట్ల నిబద్ధత, పవన్ కళ్యాణ్ గారి పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానం అన్నీ కూడా తేటతెల్లమైనవి. దాన్ని ఇమీడియట్ గా జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తి స్థాయిలో అధ్యయనం చేసి కొన్ని దుష్టశక్తుల వల్ల ఎలా జరిగినాయి కానీ లేకపోతే అనుశ్రీ గారి పార్టీకి ఒక మంచి అసెట్ అని బాగా గుర్తించి మళ్ళీ ఇన్ఛార్జి బాధ్యతలు వారికి అప్పగించడం జరిగింది. మేమందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క విజయదశమిని పురస్కరించుకుని ఈ ఆఫీసు కూడా రాజమండ్రి నగరంలో ఉన్న ఆఫీసు ఓపెన్ చేసి ఇక్కడ మంచి పూజ అది చేసి కార్యకర్తలకు అందుబాటులో విధంగా వారు ఏర్పాటు చేశారు. ఇది అద్భుతమైనటువంటి కార్యక్రమం. భవిష్యత్తులో ఇక్కడ ఉన్నతమైన పదవులు ఏదైనా సరే జిల్లా స్థాయిలో, అదేవిధంగా నగర స్థాయిలో కూడా పూర్తి స్థాయిలో వారు బాధ్యతలు స్వీకరించి మా యొక్క జనసేన పార్టీ అధ్యక్షులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో భవిష్యత్తులో అవకాశం వస్తే కార్పొరేషన్ నుండి కూడా వారికి ఒక మంచి అవకాశం కల్పిస్తారని చెప్పేసి రాజమండ్రి నగరవాసులందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. అదేవిధంగా చూస్తే చాలా మందికి కష్టపడిన వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి ఉన్నత పదవులను కూడా వారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. భవిష్యత్తులో అనుశ్రీ గారు కూడా మంచి పదవులు ఏవో ఇస్తారు అని చెప్పేసి మేము అందరం ఆశిస్తున్నాం. ఈ సందర్భంగా అనుశ్రీ గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాజమండ్రి నగరాన్ని, జనసేన పార్టీని ఇంకా వారు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ.